దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ప్రతిదినము కూడా ఒక నూతనమైన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి దినము కూడా అనేకమైన అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరిగించి మనలను నడిపిస్తున్నాడు, పోషిస్తున్నాడు. మన జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవాది దేవుడు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవునితో సహవాసం చేయండి, ప్రభుతో సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడు చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను ఫార్వర్డ్ చేయాలని, ఈ యొక్క పరిచర్యల కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం దేవాది దేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 67వ సంకీర్తన 2వ చరణమును చదువుకుందాం. దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించును గాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయును గాక. ఆమేన్. శ్రేష్టమైనటువంటి వాగ్దానము. ఈరోజు మన దేవుడు ఎలాంటి వాడు అంటే మనలను కరుణించే దేవుడు, మనలను ఆశీర్వదించే దేవుడు, తన ముఖకాంతి మన మీద ప్రకాశింపచేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు మూడు రకములైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మనలను కరుణించి ఆశీర్వదించి తన ముఖకాంతి మన మీద ప్రకాశింపచేసి ఒక వెలుగును మన జీవితంలో అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మన దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు, మన మీద తన యొక్క జాలి కరుణ చూపించి మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించడమే ఆయనకి ఇష్టమండి. తన కృపను చూపించాలని, ఈరోజు మన పరిస్థితులను మార్చాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడు ఆశీర్వదిస్తాడు మనలను? ఎప్పుడు తన యొక్క ముఖకాంతిని మన మీద ప్రకాశింపచేస్తాడంటే మనము దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే.
బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 2వ అధ్యాయంలో మనం గమనిస్తాం, ఒక వ్యక్తి పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని నలుగురు కలిసి యేసు ప్రభు వారి దగ్గర తీసుకుని వచ్చారు. ఆయన ఒక ఇంట్లో ఉన్నాడని ఎరిగి అక్కడికి తీసుకుని వచ్చారు. అక్కడ చాలామంది ఉన్నారు ఆ ఇంట్లో. ఆయన దగ్గరకు వెళ్ళడానికి అవకాశం లేదు. అప్పుడు వారికి ఒక ఆలోచన వచ్చింది. యేసు ప్రభు వారి దగ్గరకు వెళ్ళాలంటే ఇంటి పైకప్పు విప్పి ఆయన ఉన్నటువంటి స్థలంలో ఈ వ్యక్తిని దింపితే కార్యం జరుగుతుందని ఇంటి పైకప్పు విప్పి ఆ వ్యక్తిని యేసు ప్రభు వారి దగ్గరకు దించారు. యేసు ప్రభు వారు ఆ నలుగురికి విశ్వాసమును చూచి ఆ పక్షవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని స్వస్థపరిచాడు, కరుణించాడు, ఆశీర్వదించాడు. చీకటిగా ఉన్నటువంటి తన జీవితాన్ని వెలుగుమయముగా మార్చినట్లుగా చూస్తాం. ఆ నలుగురు కూడా ఆ వ్యక్తి విశ్వాసముతో యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు మాత్రమే దేవుడు వారి జీవితంలో అద్భుతమైన కార్యం చేశారు. ఇంట్లోనే ఉండొచ్చు కదా, కానీ యేసు ప్రభు దగ్గరికి వారు వచ్చారండి. వచ్చినప్పుడు అద్భుతమైన కార్యం జరిగింది. దేవుడు అతని మీద జాలి చూపించాడు, కరుణించాడు, ఆశీర్వదించాడు, తనకు స్వస్థతను అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనము కూడా ప్రభు దగ్గర రాగలిగితే, దేవుని దగ్గర నీ సమస్యను చెప్పుకోగలిగితే, నీ కష్టాన్ని, నీ ఇబ్బందిని, నీ యొక్క ప్రతి సమస్యను దేవుని దగ్గర చెప్పుకుంటే నీకు సహాయం చేస్తాడు. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను, దేవాది దేవుణ్ణి ఆశ్రయించడం ఎంతో మేలు. కాబట్టి ప్రతి ఇబ్బందిలో దేవుని దగ్గరికి రండి, మోకరించండి, ప్రార్థన చేయండి, దేవునికి చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మనకు సహాయము చేస్తాడు. ఆ పక్షవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి జీవితంలో ఉన్న చీకటిని తొలగించి వెలుగును ఇచ్చాడు. నీ కుటుంబంలో చీకటి ఉందేమో, ప్రభు దగ్గరికి రా, వెలుగుమయముగా ఆయన మార్చగలడు, నిన్ను ఆశీర్వదించగలడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు, మమ్మల్ని ఆశీర్వదిస్తానని, కరుణిస్తానని, మా పరిస్థితులు మారుస్తానని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యము చేయండి, సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. God bless you.